తొడగొట్టు చిన్నా అంటూ ఎన్టీఆర్ ఆది సినిమాలో గంభీరమైన గొంతుతో డైలాగ్ చెప్పిన ఫిష్ వెంకట్ ఇప్పుడు దీనస్థితిలో ఉన్నాడు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే మరి ఎన్నో వందలాది సినిమాల్లో అద్భుతమైన కామెడీతో అలరించిన ఆయన గత కొద్ది కాలంగా తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్నారు. సినిమా షూటింగ్లకు వెళ్లేందుకు శరీరం ఏమాత్రం సహకరించకపోవడంతో ఇంటి దగ్గరే ఉంటున్నాడు. దీనికి తోడు ఆర్థిక సమస్యలు కూడా చుట్టుముట్టడంతో సాయం కోసం దీనంగా వేడుకుంటున్నాడు. డయాబెటిస్, బీపీ సమస్యలు తలెత్తడం, కాలు పూర్తిగా ఇన్ఫెక్షన్కు గురి కావడంతో పాటు వెంకట్ రెండు కిడ్నీలతో చాలా ఫెయిల్ అయ్యి బాధపడుతున్నాడు. ఇక సోషల్ మీడియా ద్వారా ఆయన దీనస్థితిని వెలుగులోకి వచ్చింది. ఈ ఇంటర్వ్యూలో వేదికగానే తన కుటుంబాన్ని ఆదుకోవాలని వేడుకున్నాడు ఆయనైతే. ఈ క్రమంలో మెగా ఫ్యామిలీ నుంచి ఈ నటుడికి పిలుపు వచ్చినట్టు తెలుస్తుంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే ఫిష్ వెంకట్కు సహాయం చేయడానికి ఇక మెగా ఫ్యామిలీ ఎంతగానో ముందున్నట్టు తెలుస్తుంది.